పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఇటీవల నూతన వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమితులైన వీరకుమారికి 32వ వార్డు ప్రజల సమక్షంలో, కౌన్సిలర్ సమక్షంలో మరియు మాజీ వ్యవసాయ మార్కెట్ యార్డ్ డైరెక్టర్, మాజీ పట్టణ ఎస్టీసెల్ అధ్యక్షులు దేవరకొండ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 32వ వార్డుకు సంబంధించి మహిళలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేవరకొండ నాగేశ్వరరావు మాట్లాడుతూ ముందుగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు వీరకుమారికి ఈ పదవి ఇవ్వడం చాలా సంతోషదాయకమని ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ రైతులందరికీ కూడా ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ రైతుల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
సరిగ్గా సరిగ్గా సర్దండి.
చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట మార్కెట్ యార్డ్ కమిటీ ఇటీవల నియమించడం జరిగింది. ఆ యార్డ్ కమిటీలో మా 30 టౌన్కు సంబంధించి 32వ వార్డుకి ఇద్దరికి యార్డు డైరెక్టర్లుగా అవకాశం పుల్లారావు గారు కల్పించడం, మరి ఆ ఇద్దరు యార్డు డైరెక్టర్ కూడా మంచి యాక్టివ్గా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ ఒకటి, జనసేన పార్టీకి సంబంధించిన చెరొకటి యార్డు డైరెక్టర్లుగా కేటాయించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు వీరకుమారి గారిని మా వార్డు తరఫున సన్మానించుకోవటం జరుగుతుంది. మా వార్డుకు సంబంధించి కౌన్సిలర్ గారు మరియు అధ్యక్షుడు రమేష్ గారు, కౌన్సిలర్ విట్ర రాజేంద్ర గారు మరియు మన మిత్రులందరూ సందర్భంగా మరియు మన వార్డుకు సంబంధించిన చాలామంది లేడీస్ కూడా వచ్చి ఉన్నారు. వారందరి సమక్షంలో మరి వీరకుమారి గారిని సన్మానించుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ కూడాను పేరు పేరున నమస్కారములు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నేను 32వ వార్డు నుంచి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా పత్తిపాటి పుల్లారావు గారు నన్ను నియమించాడు. 32వ వార్డులో ప్రతి ఒక్క విషయం ఏదైనా కూడా మేము చెప్పింది పుల్లారావు గారు తప్పు తూచా అన్ని చేస్తూ ఉన్నారు. మార్కెట్ యార్డ్ను 32వ వార్డులో సంబంధించి నాకు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు.
శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, పత్తిపాటి పుల్లారావు గారికి ధన్యవాదాలు. ఓకే.